Hi friends, welcome back to my lunch box channel. ఈరోజు మన ఛానల్లో బిస్కెట్ హల్వా ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా వెరైటీగా పిల్లలకి నచ్చుతుంది. అలాగే స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా బిస్కెట్తో హల్వా చేసుకుని చాలా బాగుంటుందండి. ఇదిగో ముందుగా ఇలాగా 10 నుంచి 15 బిస్కెట్లు తీసుకోవాలండి, ఫ్లేవర్ లేనివి. ఈ బిస్కెట్లను చిన్న చిన్న ముక్కలుగా ఒక బౌల్లోకి విరక్కొట్టి వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా విరక్కొట్టి వేసుకున్నాక ఇందులో అయితే పాలు పోసుకోవాలండి. నాకైతే హాఫ్ గ్లాస్ పాలు పట్టాయి. మీకు బిస్కెట్లు మునిగి బిస్కెట్లు పేస్ట్ అయ్యేంత వరకు పోసుకోండి. నాకైతే ఇదిగో ఈ గ్లాస్తో హాఫ్ గ్లాస్ పట్టాయండి. ఈ పాలు పోసి ఈ బౌల్ని అయితే, ఈ బిస్కెట్ బౌల్ని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్ హల్వా అయితే చాలా టేస్టీగా వచ్చింది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు గనక ఈ వీడియో అయితే నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి పాలు అయితే పోసేసానండి. పాలు పోసుకుని ఈ బిస్కెట్ల బౌల్ని అయితే ఒక పక్కన పెట్టేసుకుందాం. తర్వాత దీంట్లోకి మనం జీడిపప్పు కిస్మిస్ అయితే వేపుకోవాలండి. ఇగో పాలు అయితే సరిపోయాయండి. నేను సరిపడా పాలు పోసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా బిస్కెట్లు పాలల్లో బాగా నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలండి. ఇందులో 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కూడా చాలా తక్కువే పడుతుందండి, ఎందుకంటే బిస్కెట్స్ అనేవి మనకి తయారయ్యే వస్తాయి కదండి. మనం విడిగా వాటిని కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ బెల్లం కరగబెట్టుకుని ఈ జీడిపప్పు కిస్మిస్ని అయితే బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి. ఈ బిస్కెట్ హల్వా అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. నెయ్యి బాగా కాగిన తర్వాత ఓ 10 నుంచి 15 జీడిపప్పులు అలాగే ఒక 20 కిస్మిస్లు వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకుని వీటిని అయితే పక్కకు తీసుకుని పెట్టుకోవాలండి బౌల్లో తీసుకుని. మన జీడిపప్పు కిస్మిస్ అయితే వేగిపోయాయండి. నేనైతే వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి వీటిని. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగో ఇందాక మనం ఏ బౌల్లో అయితే బిస్కెట్స్ తీసుకున్నామో అదే బౌల్తో ఒక హాఫ్ బౌల్ బెల్లం అయితే వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకుంటే చాలా హెల్దీ కదా, అందుకే బెల్లం వేసానండి. మీకు బెల్లం నచ్చినట్టయితే షుగర్ కూడా వేసుకోండి. షుగర్ కూడా అదే క్వాంటిటీతో అయితే వేసుకోవాలండి, హాఫ్ కప్పు. మనం ఇందాక జీడిపప్పు కిస్మిస్ తీసేసాం కదండి, ఆ నెయ్యిలో అయితేని బెల్లం వేసుకుని ఒక 2 చెంచాలు నీళ్ళు అయితే పోసుకుని బెల్లం ఇలా బాగా కరిగించుకోవాలండి. పాకం గట్రా రానవసరం లేదు, ఓన్లీ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇందాక మనం పాలల్లో నానబెట్టుకున్న బిస్కెట్లు అయితే ఉన్నాయి కదండి, అవి పేస్ట్లు అయిపోయాయండి. వీటిని అయితే ఈ బెల్లం మిశ్రమంలో వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి గ్యాస్ ఫ్లేమ్ అయితే. ఇదిగోండి మొత్తం మిశ్రమాన్ని ఇలాగా మనం బెల్లం సిరప్లో అయితే వేసేసుకుందామండి. బెల్లం సిరప్లో వేసుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని ఈ బెల్లం బిస్కెట్లు పేస్ట్ అయితే బాగా కరిగేదాకా కలిసిపోయేదాకా బాగా కుక్ చేసుకోవాలండి. దీనికైతే కేవలం 2 మినిట్స్ సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గరికి వచ్చాక ప్యాన్ నుంచి విడిపోతుందండి. అంతే, మన హల్వా అయితే రెడీ అయిపోతుంది.
ఇదిగోండి, ఇలా బాగా దగ్గరగా వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇదిగో మన హల్వా అయితే రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో ఇంకో 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుని అలాగే మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు అయితే వేసుకోవాలండి. అలాగే కొన్ని పైన గార్నిష్ కూడా ఉంచుకోవాలండి. 2-3 కిస్మిస్లు, 2-3 జీడిపప్పులు అయితే పక్కన ఉంచుకోవాలండి. ఇదిగో మొత్తం ఈ మిశ్రమాన్ని బాగా కలిపి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మీకు నచ్చిన విధంగా మన బిస్కెట్ల హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఈ హల్వా అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. హల్వా అయితే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చింది.